పట్టు కోల్పోయిన రైతులు. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని సూదేపల్లె గ్రామంలో దాదాపు మూడు సంవత్సరముల క్రితం వందకు పైగా పట్టుపురుగు షెడ్లు ఉండేటివని రైతులు పేర్కొంటున్నారు. నేడు దాదాపు ఐదుకు పట్టుపురుగు షెడ్లు చేరుకున్నాయని రైతులు పేర్కొన్నారు. దాదాపు నూరు షెడ్లు కనుమరుగైపోయాయన్నారు. ఇందుకు ప్రధాన కారణం నంద్యాల జిల్లా ఉడుములపాడు సమీపంలో గల ఒక ఫ్యాక్టరీ అని సూదేపల్లె పట్టుపురుగు రైతులు ఆరోపిస్తున్నారు. ఆ ఫ్యాక్టరీ నుండి వచ్చే వాయు కాలుష్యం వల్ల పట్టుపురుగు చనిపోవడం జరుగుతుందని రైతులు వాపోతున్నారు. దీంతో గత మూడు సంవత్సరములుగా పట్టు షెడ్లు లేకపోవడంతో అప్పుల పాలైనట్లు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో పట్టు పరిశ్రమ వల్ల తాము తమ కుటుంబాన్ని పోషించుకునే వాళ్ళమని రైతులు పేర్కొన్నారు. గతంలో సూదేపల్లి కర్నూలు జిల్లాలో పట్టు పరిశ్రమ రంగంలో ఒకటవ స్థానంలో ఉండేది. నేడు కర్నూలు జిల్లాలో సూదేపల్లి పట్టు పరిశ్రమ రంగంలో అధఃపాతాళానికి వెళ్లడం జరిగింది. దీంతో రైతులు దిక్కుతోచక అప్పుల పాలై తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చిందన్నారు. డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాశరెడ్డి, పత్తికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే కెఈ శ్యామ్ కుమార్లు కల్పించుకొని తమకు న్యాయం చేయాలని రైతులు వేడుకుంటున్నారు.
సార్, నాది సూదేపల్లి, వెల్దుర్తి మండలం, శివశంకర్ గౌడు నా పేరు. నేను పట్టు రైతుని. దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి పట్టు సాగు చేస్తున్నాము. ఇప్పుడు నంద్యాల జిల్లా డోన్ దగ్గర ఉడవలపాడు దగ్గర ఉన్న ఫ్యాక్టరీ వలన, దాని నుంచి వెలువడే విషవాయువుల వలన మా ఊరికి పట్టు పురుగులకి సంబంధం లేకుండా కన్య చనిపోతున్నాయి పురుగులు. దాని నుంచి ఎక్కువ విషవాయువులు వెలువడుతున్నాయి. దీని కారణంగా దీని కారణంగా మా పురుగులు అనేది చనిపోతున్నాయి. దాదాపుగా వంద మంది రైతులు ఉండేది, ఇప్పుడు ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ లేరు. అది కూడా ఈ సంవత్సరం అంతా తీసేసేటట్టున్నారు. దీనికి పై అధికారులకి నంద్యాల జిల్లా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి కూడా చెప్పినాము, కర్నూలు జిల్లా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి చెప్పినాము, మా సెరికల్చర్ డీడీకి చెప్పినాము. వాళ్ళు కూడా ఎటువంటి రెస్పాండ్ కాలేదు. కావున పై అధికారులు మీరు ఏమన్నా సాయం చేస్తారని, మా ఊరి పట్టు పురుగు పట్టు పురుగులు షెడ్లని రైతుల్ని కాపాడతారని ఆశిస్తున్నాను. కావున ఇప్పుడు ఎమ్మెల్యే మాకు ప్రస్తుత నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, డోను ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మమ్మల్ని ఆదుకోవాలని ఎంపీ కూడా ఎంపీ గారిని కూడా ఆశిస్తున్నాం. పత్తి పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు గారికి, డోను ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి ఇద్దరికి విన్నవించుకుంటున్నాము.
నా పేరు వైద్యం రామగిడ్డయ్య, కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం సూదేపల్లి గ్రామం. నేను పట్టు రైతుని. మేము పట్టు మల్బరీ నాటి పదహారు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు మూడు సంవత్సరాల పంట దిగుబడి రావడంలే. ఈ కర్నూలు జిల్లా నంద్యాల జిల్లా డోన్ మండలం ఉడుములపాడు ఫ్యాక్టరీ కాడ ఆ ఫ్యాక్టరీ కాలుష్యం మా పట్టు పురుగుల మీద కాలుష్యం రావడం వల్ల పంట దిగుబడి తగ్గిపోయింది. పురుగులు కూడా చనిపోతున్నాయి. మేము పంట తీయాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంది. దయచేసి పత్తికొండ ఎమ్మెల్యే గారు శ్యామ్ బాబు గారు, డోన్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, ఎంపీ గారు అందరూ ఈ ఫ్యాక్టరీ గురించి అందరూ ఆలోచన చేసి మా సూదేపల్లి రైతులని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
కర్నూలు జిల్లా కర్నూలు జిల్లా డోన్ తాలూకా వెల్దుర్తి మండలం సూదాపల్లె గ్రామ రైతు. నా పేరు వెంకటరమణ. పదహైదు సంవత్సరాల నుంచి మల్బరీ సాగు చేస్తున్నాం. దాంట్లోన దాంట్లోన మంచిగా ఇన్కమింగ్ చేసుకొని వస్తున్నాం, సాగు చేస్తున్నాము. మూడు సంవత్సరాల నుంచి నంద్యాల జిల్లా డోన్ మండలం డొల్లపాడు గ్రామం నుంచి కెమికల్ ఫ్యాక్టరీ విషవాయువులు విడుదల కాను అయినందున మా పంటలకి చాలా తీవ్రంగా నష్టపోతున్నాం. ఆ ఫ్యాక్టరీ ఎప్పుడైతే విడుదల విషవాయువులు విడుదల చేసినప్పటి నుంచి స్పిన్నింగ్ వదలడం, అవి తీసుకొని పోతే కూడా గోళ్ళు మార్కెట్కి, ఆ గోళ్ళు తీసుకొని పోతే మార్కెట్కి వీళ్ళు ఏదో మీ మీ దగ్గర నుంచి విషవాయువు వస్తుంది, మీ దారం సరిగ్గా రాకుందని అంటున్నారు. దాని నుంచి నా మూడు సంవత్సరాల నుంచి భారీగా నష్టపోతున్నాం. మా పిల్లల్ని చదువు చదివించుకోవడానికి కూడా మాకు ఎటువంటి మార్గం లేక అప్పుల పాలైనాం అప్పుల పాలైనాం. మీరు దా ప్రభుత్వం సహకరించి ఎమ్మెల్యే పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు గారు, డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారిని, కర్నూలు ఎంపీ పార్లమెంట్ సభ్యుడు నాగరాజుని దయచేసి మమ్మల్ని ఎట్లనే ఈ ఈ సమస్యని ఒక కొలికి తీసుకొని వచ్చి రైతులందరినీ ఆదుకోవాల్సిందిగా కోరడమైనది. మమ్మల్ని అధికారులు ఇండ్లు గడవడం కూడా కష్టంగా ఉంది. మాకు ఈ అప్పుల భారం నుంచి తప్పించుకునే వేరే మార్గం అయితే లేదు. తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడమైనది.
నమస్తే, నా పేరు మోహన్ రెడ్డి. మా విలేజ్ సూదేపల్లి గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా. నేను పట్టు రైతును. యాక్చువల్గా మాకు మా ఊర్లో సుమారుగా వంద మంది రైతులు పట్టు పరిశ్రమ మీద ఆధారపడి బతుకుతున్నారు. ఇవాళ కర నంద్యాల జిల్లా ఉడుములపాడు మండల డోన్ మండలం ఉడుములపాడు విలేజ్ పక్కన ఉన్న కెమికల్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే విషవాయువుల వల్ల మా పట్టు పరిశ్రమ పూర్తిగా నష్టపోయింది. పట్టు పరిశ్రమ అంటే ఒకరోజు బ్రహ్మాండంగా ఉండేది. నేను హైదరాబాద్లో పది పదిహేను వేలకు పనిచేసేటోడిని ఒక టైంలో. ఈడ వచ్చే పంటలు సంవత్సరానికి మూడు నాలుగు ఐదు లక్షల దాకా ఇన్కమ్ ఉండేది పట్టులో. దాన్ని చూసి నేనేదో బోర్ వేసుకొని షెడ్ కట్టుకొని ఈడికొచ్చి బతికేదామనే టైంలో ఈ ఫ్యాక్టరీ నిర్మించడం జరిగింది. దాని నుంచి వచ్చే విషయం వల్ల నేను టోటల్గా ఇవాళ ఇరవై ఇరవై ఐదు లక్షలు అప్పు చేసుకున్నా. పిల్లలను కూడా చదివించుకోలేని స్టేజ్లో ఉండిపోయినా. దీనికి కర్నూలు కలెక్టర్ ఆఫీస్లో గ్రీవెన్స్ రైజ్ చేసినాము, నంద్యాలలో చెప్పాము. కానీ నాకు ఆ అధికారుల నుంచి ఎలాంటిది లేదు. వాళ్ళు ఎవరో వచ్చారు, ఏదో చేసుకున్నారు, వాళ్ళు కం కంపెనీ వాళ్ళతో మాట్లాడుకొని. మాకైతే ఇలాంటి ఎలాంటి నష్ట లాభము జరగలేదు, ఇప్పటిదాకా ఎలాంటి న్యాయం జరగలేదు. దీని మీద మాకు పై అది ఎమ్మెల్యేలు ఎంపీ వాళ్ళ ద్వారా కూడా ఒత్తిళ్లు జరుగుతున్నాయి. మేము గ్రీవెన్స్ చేస్తే మీ మండలమా మీ ఊరా ఎక్కడ చచ్చిపోతాయి అనే టైప్లో చెప్పేస్తున్నారు. దయచేసి మీరు దీని మీద కొంచెం గవర్నమెంట్ ఎట్లాగైనా చర్య తీసుకొని మా బా మా జీవితాలు బాగు చేయవలసిందిగా కోరుతున్నాం. లేదంటే మాకు ఆత్మహత్యలే శరణ్యం.
నమస్కారం. నాది వెల్దుర్తి మండలం సూదపల్లి గ్రామం. డోన్ మండలం ఉడలపాడు పక్కన కెమికల్ ఫ్యాక్టరీ ఉండడం వలన విషవాయువు పట్టు పట్టు రైతులు మేము. వంద షెడ్లు ఉన్నాయి సూదపల్లి గ్రామంలో వెల్దుర్తి మండలంలో. అది సుమారుగా అంటే ఇరవై ఏళ్ళ నుండి సాగు ఉంది. ఇది ప్రస్తుతానికి వచ్చి నాలుగు సంవత్సరాల నుండి మాకు ఎఫెక్ట్ వస్తుంది, పంటలు రావడం లేదు సరిగా. మాకు కుటుంబ పోషణలు కూడా చాలా కష్టంగా ఉన్నాయి. జిల్లా అధికారులు చెప్పినాం, దీన్ని కర్నూలు జిల్లా వాళ్ళకి, నంద్యాల నంద్యాల జిల్లా వాళ్ళకి, ఎంపీ గారికి, నాగరాజు వారికి, శబరికి, డోను ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారికి, పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు గారికి అందరికి చెప్పినాం. పట్టించుకోవడం లేదు మా గురించి అధికారులు. మమ్మల్ని ఎక్కట్లా మమ్మల్ని మా కుటుంబాల గురించి మమ్మల్ని ఆలోచించి మా పిల్లల చదువులకి మాకు చాలా కష్టం ఉంది. చదువుకునికే అప్పులు చేసుకున్నాము చాలా నీళ్ళ గురించి. ఒకానొకప్పుడు స్టేట్లోనే ఫస్ట్ ఉండేది మా ఊరు, ఇప్పుడు కన్యా కోల్పోయినాము. దయచేసి మా మీద దయ ఉంచి మమ్మల్ని న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. ముఖ్యంగా ఉడలపాడు పక్కన ఉండే కెమికల్ ఫ్యాక్టరీ వల్లనే మాకు ఎఫెక్ట్ జరుగుతుంది. దాని మీద చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా అధికారులు.
నా పేరు రామేషు, సూదాపల్లె, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా. వంద షెడ్లున్నాయి మా ఊర్లో పట్టు పరిశ్రమ. ఉడవలపాడు దగ్గర ఫ్యాక్టరీ ఉంది. మూడు సంవత్సరాలైంది. మాకు కన్నగా ఏం పంటలే లేవు, ఎటువంటి ఎక్కలు లేదు. కన్నె తెచ్చినప్పుడల్లా చనిపోతున్నాయి. కన్నా విషం, ఆ విష గాలి గాలిలోనే విషం వస్తుంది, చచ్చిపోతున్నాయి కన్నగా. మమ్మల్ని ఎట్టన్నా కానీ శ్యాంబాబు గారు,
మండలం.
డోను ప్రకాష్ రెడ్డి గారు, కర్నూలు ఎంపీ గారు మమ్మల్ని ఆదుకోవాలని కోరు.